ఇది అనుకుంటాను, ఆ బ్లాక్ అనుకుంటున్నా. ఇది బ్లాక్.
అమ్మ, కొద్దిగా వెనక్కి ఉండండి, కొద్దిగా వెనక్కి.
అమ్మ, ఇటు రండి.
సర్లే, సర్లే అమ్మ. అమ్మ, కొద్దిగా మీరు ఇటు రండి అమ్మ. చేతికి ఇవ్వండి, చేతికి ఇవ్వండి. చేతికి, చేతికి ఇవ్వు, చేతికి ఇవ్వు. ఇదమ్మ కాగితం. అమ్మ, అమ్మ, కొద్దిగా దూరం, కొద్దిగా, కొద్దిగా. అమ్మ, కొద్దిగా దూరం.
ఎక్స్ప్లెయిన్.
జరగండి, జరగండి, కొంచెం దూరం జరగండి.
ఎన్టీ రామారావు గారు 85లో వచ్చేసరికి అక్కడ పోయిన తర్వాత అక్కడ నుండి ఐటీడీఏ వరకు జనమే.
అదే అభిమానంతో అందరూ వచ్చారు సార్కి.
అంత అభిమానంతో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వస్తే కూడా అదే విధంగా అంత జనం వచ్చారు కాబట్టి మా తరపున ధన్యవాదాలు.
సీతంపేట ఐటీడీఏ కూడా తగ్గించి
సీతంపేట
మా కోరిక ఏంటంటే ఇంతవరకు మైదానం ప్రాంతం నుండి
ఎమ్మెల్యేగా
ఎమ్మెల్యే ఉండింది.
ఎమ్మెల్యేకి మాకు కావాలి సార్ మేడం గారు.
ఇప్పుడు మాకు ఏజెన్సీ సీతంపేట మండలం నుండి
కావాలి.
సవర అత్తయ్యగా జాతా పున్నాం అందరూ కాబట్టి
సవర జాతర రెండు కమ్యూనిటీస్ ఉన్నారు. అయితే మాకు ఏజెన్సీ గిరిజన ప్రాంతం నుండి ఎమ్మెల్యే అభ్యర్థి ప్రకటించమని చెప్పేసి కోరుతున్నాను.
నాలుగు టర్ములు మైదానం ప్రాంతం వాళ్ళకి ఇచ్చారు, పోయిందమ్మా.
చెప్తాను.
ఈ టర్ము మనము పార్టీని గెలవాలి, గెలిపించుకోవాలి.
అవునండి.
పాలకొండ నాలుగు సార్లు పోయింది మేడం.
పోతుంది కాబట్టి ఈసారి మాకు సీతంపేట ఖచ్చితంగా.
ఈసారి కానీ గెలిపించేది మన సీతంపేట మండలంలో పోతుంది. ఈసారి సీతంపేట మండలం నాకు ఇస్తే గెలిపించుకుని వస్తాం.
అవునండి.
అది
మా మండలం కీలకం.
అవునా?
అది కీలకమమ్మ.
ఇది కీలకమమ్మ. ఈ నాలుగు మండలాల్లో సీతంపేట కీలకము. 98% ప్యూర్ రిజర్వేషన్, అంటే ప్యూర్ ఎస్టీ జాతర సవర, అదర్ కమ్యూనిటీ ఏసీ లేదమ్మా.
అవును.
98% కూడా.
జెడ్పీటీసీలు, ఎంపీపీలు ఉన్నాం సార్ మేడం గారు. ఇక్కడ జెడ్పీటీసీ, ఎంపీపీలు, అందరూ
అవునండి.
కాబట్టి మనము చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వాలి
ఎంపీటీసీలు, సర్పంచ్లు అందరూ వచ్చారు.
మా అందరి కోరిక.
అనుకుంటే సీతంపేట కూడా ఇస్తే ఖచ్చితంగా మేము గెలిపించి పంపిస్తాం.
కోరిక ఖచ్చితంగా.
మా గిరిజనులకు గొప్ప అన్యాయం జరిగిందమ్మా. జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత నాన్నగారు ఇచ్చినటువంటి 19 జీవోలు క్యాన్సిల్ చేసి మాకు అభివృద్ధి చేయవలసిన జీవోలన్నీ క్యాన్సిల్ అయిపోయినాయి. అందుకు బాబు గారు వస్తేనే మాకు మళ్ళీ ఇవన్నీ మాకు జరగడానికి న్యాయం జరుగుతుంది.
గిరిజనులకి న్యాయం జరుగుతుందమ్మా.
అవును.
నమస్తే.